సహా మీ గ్రూప్ వన్ పరీక్షతో సహా let me complete it let me let me complete it I will come to you.
మేము పెట్టిన ఎగ్జామ్స్కి మేము పెట్టిన ఎగ్జామ్స్కి మీరు నియామక పత్రాలు ఇచ్చారని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం Sir.
Okay Mahesh.
Public Service Commission group one పరీక్షతో సహా అన్ని చేసుకుంటూ వచ్చాం. ఈవెన్ సింగరేణి కాలనీస్లో నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను అమ్మా. నేను సింగరేణి బొగ్గుబాయిలో తిరిగి వచ్చాను కార్మికులు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వం అయినా ఒక కార్మికుడికి కోటి రూపాయలు వన్ క్రోర్ ఇన్సూరెన్స్ చేసిందే? మేము ఈ మూడు నెలల్లో సింగరేణి కార్మికుల కోసం ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే కోటి రూపాయలు అతనికి వచ్చేటట్టుగా ఇన్సూరెన్స్ చేశాం, వన్ క్రోర్. అట్లాగే ఈ రాష్ట్రంలో సాధ్యమైనంత మేరకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్న ఉద్యోగాలన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి ఇవ్వని చెప్తా ఉన్నాం. నేను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను, అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ పేరు మీద చాలామంది అన్ఎంప్లాయిడ్ యూత్ని అన్యాయం అయిపోతా ఉన్నాం. ప్రభుత్వం పరంగా ఇచ్చే డబ్బు ఒకటి, ఏజెన్సీలు ఇచ్చే డబ్బు ఒకటి. స్ట్రీమ్ లైన్ చేయమని చెప్పాం. మినిమం వేజెస్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ కూలీ వచ్చేటట్టుగా చేయాలి. పొరపాట్లు కూడా మధ్యలో మిడిల్ మ్యాన్ అడ్డగోలుగా తినడానికి వీలు లేదని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం కోసం ప్లాన్ చేస్తాం. మూడు లక్షలు పైబడి ఉన్నారమ్మా. So we don't allow that. శ్రమ దోపిడీ జరగడానికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము మేము. అట్లాగే మీరు చూడండి, సింగరేణి హయ్యెస్ట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం మూడు నెలలు. ఆర్టీసీ మనకున్నటువంటి బిగ్గెస్ట్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, ఎప్పుడు మోస్తారో తెలియదు, ఏమైపోతుందో తెలియదు అనేటువంటి భయాందోళన నుంచి ఈరోజు దాన్ని ఆపరేషనల్ ప్రాఫిట్లో తీసుకొచ్చాం. ఫుల్ ప్రాఫిట్స్లో పోతా ఉంది. ఉన్న బస్సులు అమ్మే పరిస్థితి నుంచి కొత్త బస్సులు కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చాం. మీరు ఒక్కసారి ఆర్టీసీ గురించి ఆలోచన చేయండి. సింగరేణి బతికిస్తూ ఉన్నాం. సింగరేణికి సంబంధించినటువంటి కోల్ బ్లాక్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ పరిసర ప్రాంతాల్లో అన్నీ మనకే చెందాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. సోలార్కి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ సోలార్ ప్లాంట్లు ఇనాగ్రేషన్ చేశాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం. ఈవెన్ మీ ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతం అయిపోయింది, ఎక్కువ శాతం జనాభా ఉన్నటువంటి వాళ్ళ చేతుల్లో అధికారం లేదు, సంపద కూడా లేదు. దీనికోసం క్యాస్ట్ సెన్సస్ చేసి సంపద అంతా వాళ్ళందరికీ పంచే కార్యక్రమం చేస్తాం. వాళ్ళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇక్కడ నుంచే మొదలు పెడతామంటే ఎస్, మేము ఈ కేవలం మూడు నెలల్లోనే క్యాస్ట్ సెన్సెస్ సంబంధించి శాసనసభలో రిజల్యూషన్ పాస్ చేసి నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. So biggest achievement. ఈ రాష్ట్ర సంపద, నిన్న అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కూడా చెప్పాను, ఈ రాష్ట్ర సంపద కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతం అయిపోయి ఒక పక్కన కొన్ని లక్షల స్క్వేర్ ఫీట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక పక్కన ఉంటారు, వంద గజాలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఒక పక్కన ఉంటారు, ఇద్దరు కలిపి యావరేజ్ చూపిస్తూ ఉంటాం. అది ఎట్లా న్యాయం?
రైట్, ఆర్టీసీ అన్నారు కాబట్టి.
సాధ్యమైనంత వరకు అందరికీ చేయూతనిచ్చి పైకి లాక్కరావాల్సిన బాధ్యత పాలకుల పైన మనందరి పైన ఉంది, తీసుకొస్తాం.
భట్టి గారు, మీరు ఎంపీ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లను గెలుస్తాం, ఇది మాకు రెఫరెండం అని చెప్పి చెప్తున్నటువంటి నేపథ్యం, ఒకవేళ గెలవకపోతే మీరు ఏం చేస్తారు? తెలంగాణ ప్రజలకు, ఒకవేళ తెలంగాణ అడుగుతున్నటువంటి మిగతా పార్టీలకు మీరు ఇచ్చేటువంటి సమాధానం ఏంటి? రెఫరెండంగా మీరు మీకు మీరే స్వీకరించినటువంటి నేపథ్యంలో.
సి మాకు ప్రజలపైన అపారమైన నమ్మకం, గౌరవం ఉంది. మేము గెలుస్తామనేటువంటి నమ్మకం కూడా ఉంది. ఒకవేళ ప్రజలు మీరు గెలవకపోతే ఏం చేస్తారంటే ఊహాజనితమైనటువంటి ప్రశ్న, దానికి how can I answer that?
Bhatti గారు, ఐదు నియోజకవర్గాల్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒప్పందం కుదిరిందనని మీ కాంగ్రెస్ నేతలే ఆరోపిస్తున్నారు. అందుకే బలహీనమైన అభ్యర్థుల్ని కూడా బీఆర్ఎస్ నిలబెట్టిందనని కూడా చెప్తున్నారు. ఏంటి సార్ ఆధారాలు?
ఉన్నటువంటి అభ్యర్థులను బట్టి చూస్తేనే అర్థమవుతాం. ఆధారం అంటే అత్యంత బలహీనలు పెట్టారు, ప్రచారం చేయట్లేదు, సరైనటువంటి పోటీ లేకుండా పెట్టారు, పెట్టి ఇండైరెక్ట్గా ఏదో బీజేపీకి మేలు జరిగేటట్టు కోసం ప్రయత్నం చేస్తారు.
ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ ఎట్లా చెప్తారు సార్?
కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి డిక్టటోరియల్ రూల్ చేసేటువంటి ఆ ప్రధానమంత్రి అవసరం లేదు, పదేళ్ళు నలిపేసినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకనిచ్చేటువంటి ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకుంటున్నారు. ఇదే.